ఇక్కడ పాత నిబంధనలో ఉన్న యొక్క పరిచర్య ఎలాంటి పరిచర్య అంటే శిక్షావిధికి కారణమైన పరిచర్య అంట. అంటే ఆ- ఆ ధర్మశాస్త్రం ఏమి తెలియజేస్తుందంటే మనిషిలోని పాపం తెలియజేస్తుంది, పాపం ద్వారా వచ్చిన శిక్షణ తెలియజేస్తుంది. కానీ క్రొత్త నిబంధనలో క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. పాత నిబంధనలో ఉన్న ఆ పరిచర్య ఎలాంటంటే శిక్షా విధికి ఆ శిక్షా విధితో కూడిన పరిచర్య, తీర్పుకు తీర్పుతో కూడిన పరిచర్య, మరణమున మరణమునకు నడిపించే పరిచర్య. కానీ అందుకని ఆ ఇజ్రాయిల్ ప్రజలందరూ కూడా ఇజ్రాయిల్ ప్రజలందరూ కూడా వారు చివరకు మరణ మరణమవుతూ వచ్చారు. ఒక్కొక్క సందర్భంలో ఆజ్ఞ అతిక్రమముగా ఉన్నప్పుడు వారు మరణమవుతూ వచ్చారు. కానీ కొంతమంది మాత్రమే ఆ విధి విధానాల్లో నడుస్తూ వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధన అయితే మరణము కొరకు అది రాయబడలేదు, కానీ మనిషిని నీతిమంతునిగా మార్చడానికి క్రొత్త నిబంధన పరిచర్య ఉంటూ ఉన్నది. మనమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమైతే మన జీవితంలో ఏమీ చేయకపోయినా కూడా మనం ఏమీ చేయకపోయినా కూడా క్రొత్త నిబంధన ఏంటంటే మన కోసము అన్ని యేసు ప్రభు ద్వారా చేయబడి ఉన్నాయి. కాబట్టి క్రొత్త నిబంధనలో ఉన్న మనము పాత నిబంధన వారి కంటే ధన్యులము. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు అంటే ఎందుకు క్రీస్తు మార్గము ఎంత సులువైనదిగా అందరూ ఆ మార్గాన్ని తెలుసుకోవాలని, ఆ మార్గం నుంచి తప్పిపోకుండా మీరు ఉండాలి అని అపోస్తులైన పౌలు ఎందుకు చెబుతూ వచ్చాడు అంటే, క్రీస్తులో ఆ క్రొత్త నిబంధనలో ఉన్న విశిష్టత ఏంటి అంటే, మనము మన జీవితము ద్వారా ఏమి చేయలేకపోయినా కూడా అవన్నీ క్రొత్త నిబంధనలో మన కోసం దేవుడు చేశాడు. అదే ఆ క్రొత్త నిబంధనలో ఉన్న మహిమ గల పరిచర్యకు మూలము. ప్రియమైన దేవుని బిడ్డలారా.